నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆది పర్వం. నిన్న ఈ శమిక మహర్షి తన కొడుకుకి సంబంధించి అలా చేయకూడదు కదా నాయన, అటువంటి శాపం పెట్టేవేంటి నువ్వు అని చెప్పేసి అని, ఆ తర్వాత ఇతని దగ్గరికి ఎవరు పరీక్షిత మహారాజు దగ్గరికి పంపుతామని చెప్పేసి అన్నాడు, ఎవరైనా శిష్యులని. అలా తన యొక్క శిష్యుడు గౌరముఖుడు అనేవానిని రాజు దగ్గరికి పంపాడు. మొదటగా రాజును కుశల ప్రశ్నల్ని అడుగు, తర్వాత శాపానికి కారణాన్ని చెప్పు, ఆ తర్వాత కుమారుడిచ్చిన శాపాన్ని తెలియచే, ఆ తర్వాత తక్షకుని నుండి తప్పించుకున్న ఉపాయాన్ని ఆలోచించుకోమని చెప్పు అని ఆదేశించి రాజు దగ్గరికి పంపున్నాడు. ఈ పరీక్షిత్ మహారాజు ఆ పామును వేసిన మహర్షి పేరేంటి? శమీకుడు. శాపం ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరు? ఈ శమీకుని కొడుకు శృంగి. ఇక ఈ శమీకుని యొక్క శిష్యుడు ఎవరైతే ఉన్నారో గౌరముఖుడు అక్కడి నుండి బయలుదేరి కురు వంశోద్ధారకుడైన పరీక్షిత్తు దగ్గరికి వెళ్ళి ద్వారపాలకుడి ద్వారా తన రాకను తెలిపి రాజానుమతితో భవనంలోకి ప్రవేశించాడు. మహారాజు గౌరముఖుని సగౌరవంగా సత్కరించాడు. మంత్రుల సన్నిధానంలో గౌరముఖుడు శ్రమ లేకుండా పరీక్షిత్తుకు శమీక మహర్షి చెప్పిన సందేశాన్ని అంతటిని కూడా పూసగుచ్చినట్లు చెప్పాడు. అప్పుడు గౌరముఖుడు ఏమన్నాడంటే, రాజేంద్ర, తమ రాజ్యంలో శమీకుడు అనే పరమ ధర్మాత్ముడైన మహర్షి ఉంటున్నాడు. ఆ మహాతపస్సంపన్నుడు జితేంద్రియుడు, మనోనిగ్రహం గలవాడు, పరమ శాంతాచిత్తుడు. మౌనవ్రతాన్ని ఆచరిస్తూ తపస్సు చేసుకుంటున్న ఆ మహర్షి కంఠాన మీరు వింటి కొనతో ఒక మృత సర్పాన్ని పడవేశారు, చనిపోయిన పామును పడవేశారు. అయినా ఆ మహర్షి శాంత స్వభావుడు, క్షమాశీలుడు కాబట్టి ఆ తిరస్కారాన్ని సహించాడు, క్షమించాడు. కానీ ఆయన కుమారుడు మాత్రం ఆ అవమానాన్ని సహించలేకపోయాడు. ఆ కారణంగా ఋషి కుమారుడు తన తండ్రికి తెలియకుండా నీకు నేటి నుండి 7 రోజులలోగా తక్షకుని చేతిలో మరణం సంభవించాలని శాపమిచ్చాడు. ఈ పరిస్థితిలో నీవు తక్షకుని బారి నుండి రక్షించుకోవలసినదిగా మా శమీక మహర్షి పదే పదే కోరుతున్నాడు. ఈ శాపాన్ని మరలించడానికి ఏ విధంగానూ సాధ్యం కాదు అన్నాడు. సో శాపం అనేది ఖచ్చితంగా నెరవేరుద్ది అంటున్నాడు. మరలా ఎలా కాపాడుకుంటావు మరి చూడయ్యా రాజా అని చెప్పేసి అంటున్నాడు ఆయన. కోపావేశపరుడైన తమ కుమారుని మహర్షి శాంతపరచలేకపోయాడు మహారాజా. ఆ కారణం వల్ల శమీక మహర్షి మీ మేలు కోరి నన్ను ఇక్కడికి పంపించారు. సో ఉగ్రశ్రవుడు శౌనక మహర్షులు అంటున్నాడు. భయంకర శాప విషయాన్ని విన్న పరీక్షిత్తు తన ఆ మహామునిందుడికి చేసిన అపరాధాన్ని తలుచుకుని ఎంతో బాధపడ్డాడు.
ఆ శమీక మహర్షి తన వేట సమయంలో మౌనవ్రతాన్ని అవలంబించడాన్ని తెలుసుకుని దుఃఖంతో ఏడుస్తూ మనస్తాపం చెందాడు. మహర్షి యొక్క దయాలుత్వానికి, శాపానికి తగిన ప్రతిక్రియ చెప్పి పంపినందుకు తను పశ్చాత్తాపాన్ని చెంది మునికి చేసిన అపరాధాన్ని తలుచుకుంటూ చాలా పరితపించాడు పరీక్షిత్తు. దేవతా సమానుడైన పరీక్షిత్తు తన మరణ శాపాన్ని విన్నా తాను విచారపడకూడదని అనుకున్నాడు. తను మహానుభావుడైన మునింద్రుడికి చేసిన అపరాధానికి ఎంతగానో కుమిలిపోయాడు. అనంతరం మహారాజు గౌరముఖుని శమీకుని యొక్క ఆశ్రమానికి పంపిస్తూ, భగవంతుడైన శమీక మునీంద్రులు మా యందు దయచూపి అనుగ్రహించవలని ప్రార్థిస్తున్నాను అని రిటర్న్ సందేశం అన్నట్టు పంపించున్నారు. గౌరముఖుడు మరలిపోయిన తరువాత పరీక్షిత్తు దుఃఖపరవశుడై తన మంత్రులతో సమావేశం జరిపాడు. మంత్రతత్వం తెలిసిన మహారాజు తన మంత్రులతో ఆలోచించి సలహా పొందిన తరువాత సురక్షితమైన ఒంటి స్తంభం మేడను నిర్మించాడు. భవనం దగ్గర రాజును రక్షించుకోవడానికి అవసరమైన ఏర్పాట్లన్నీ చేశారు. ఔషధాలను, వైద్యులను, మంత్రసిద్ధులైన బ్రాహ్మణులను అక్కడ నియమించారు. ధర్మాగ్నుడైన మహారాజు మంత్రులతో సంపూర్ణంగా రక్షింపబడుతూ అక్కడనే ఉండి రాజకార్యాలన్నీ కూడా నిర్వహించాడు. సో 7 రోజులలో మరణం అన్నారు. ఆ 7 రోజులు దాటితే బతకొచ్చు. సో ఎలా ఇంకా పాము వల్ల ఇంకేం చేశారు, ఒంటి స్తంభం మీద ఒక బిల్డింగు, ఇక దాని దరిదాపులకు ఎవరు రాలేరు, అష్ట దిగ్బంధనం అన్నట్టు. అండ్ ఇన్కేస్ ఒక పాము ఎట్నైనా వచ్చినా అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు వాళ్ళు మొత్తం ఉన్నారు. మేడలో ఉన్న మహారాజును ఎవరూ కలుసుకోవడానికి వీలు లేకుండా ఆజ్ఞాపించారు. గాలి కూడా ప్రవేశించడానికి అవకాశం లేదు. శాప ప్రకారం 7వ రోజున మంత్రశాస్త్రాన్ని తెలిసిన కాశ్యపుడు అనే బ్రాహ్మణుడు పరీక్షిత్తుకు వైద్యం చేయడానికి వస్తున్నాడు. కాశ్యపుడు ఎవరు అన్నప్పుడు కశ్యపుని వంశంలోని వాడు. కశ్యపునికి బ్రాహ్మ పాము విషయాన్ని హరించే మంత్రం ఉపదేశించాడు. ఆ కశ్యప ప్రజాపతి వంశంలోని వాడు ఈ కాశ్యపుడు. ఇక రాజోత్తముడైన పరీక్షిత్తును నాగరాజైన తక్షకుడు నేడు యమలోకానికి పంపిస్తాడని కాశ్యపుడు విన్నాడు. తక్షకుడు రాజును కరిచినట్లయితే నేను అతని విషయాన్ని హరింపజేసి జీవింపజేస్తానని చెప్పేసి, అప్పుడు నాకు ధనలాభం కలుగుతుంది, ధర్మాన్ని కూడా నెరవేర్చిన వాడు అవుతానని చెప్పేసి ఆ కశ్యపుడు అనుకుని రాజు దగ్గరకు వస్తున్నాడు. నాగేంద్రుడైనటువంటి తక్షకుడు శాపవచన ప్రేరితుడై బయలుదేరి వస్తూ మార్గ మధ్యలో కాశ్యపుని చూశాడు. తక్షకుడు వృద్ధ బ్రాహ్మణ వేషాన్ని ధరించి కాశ్యపుణ్ణి ఈ విధంగా అడిగాడు. ఏమని? అయ్యా, మీరు అతి త్వరితంగా ఎక్కడికి వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారు అని. అప్పుడు కాశ్యపుడు చెప్పాడు, కురుకులంలో జన్మించి శత్రు సంహారకుడైన పరీక్షిత్తు మహారాజును నేడు తక్షకుడైన సర్పరాజు తన విషాగ్నితో దగ్ధం చేయబోతున్నాడు. ఆ రాజు పాండవ వంశ పరంపరను సురక్షితం చేస్తున్నాడు. అతడు అత్యంత పరాక్రమశీలి. అటువంటి మహారాజును నాగేంద్రుడు కలిస్తే విషం బారి నుండి నేను తప్పించడానికి వేగంగా వెళ్తున్నానని చెప్పుకున్నాడు. అప్పుడు తక్షకుడు కాశ్యపునితో, బ్రాహ్మణ, నేనే ఆ తక్షకుడిని. ఇవాళ ఆ పరీక్షిత్తును భస్మం చేయడానికి వెళ్తున్నాను. నేను కాటు వేసిన వానికి చికిత్స చేయలేరు మీరు అన్నాడు. కాశ్యపుడు అన్నాడు, నీవు రాజును కలిస్తే నేను అతని శరీరం నుంచి విషయాన్ని హరిస్తాను, అతని జీవింప చేస్తాను. అటువంటి గొప్ప విద్య నా దగ్గర ఉంది, ఇది నా నిశ్చయం అని చెప్పేసి అన్నాడు. సో ఇప్పుడు 43వ అధ్యాయం.
తక్షకుడు కాశ్యపుని మరణించి పరీక్షితుని చంపట. సో శాపం అంటే అలాగే ఉంటాయి అప్పట్లో. ఇక తక్షకుడు అంటున్నాడు, కశ్యప, ఈ ప్రపంచంలో నేను కరిచిన వారికి నీవు చికిత్స చేయడంలో సమర్థుడివి అయితే ఈ వృక్షాన్ని నేను కరుస్తాను, దీన్ని జీవింపచేయి చూస్తానని చెప్పేసి అన్నాడు. అంటే డైవర్ట్ చేయడం చూడండి, మనం ఒక లక్ష్యం పెట్టుకుని వెళ్తున్నప్పుడు ఎక్కడ డైవర్ట్ కాకూడదు అనమాట. బట్ ఇక్కడ డైవర్ట్ అవుతున్నాడు. నీ దగ్గర అంత గొప్ప మంత్రబలం ఉన్నట్లయితే నాకు ఇప్పుడు చూపించు, నేను ఈ వటవృక్షాన్ని నువ్వు చూస్తుండగానే దహించి వేస్తానని అన్నాడు. కాశ్యపుడు అన్నాడు, నాగేంద్ర, నీవు చెప్పినట్లుగా ఆ మర్రి చెట్టును కరువుము, నేను దాన్ని జీవింప చేస్తానని అన్నాడు. ఒకప్పుడు కాశ్యపుడు ఆ మాట చెప్పిన తర్వాత సర్పశ్రేష్ఠుడైన తక్షకుడు మర్రి చెట్టును కాటువేశాడు. పన్నగేంద్రుడు కరిచిన విషంతో ఆ మర్రి చెట్టు మండిపోయి బూడిదైపోయింది. ద్విజోత్తమ, ఈ చెట్టును జీవింప చేయడానికి ప్రయత్నించు అని తక్షకుడు కాశ్యపునితో అన్నాడు. ఆ తక్షకుని విషాగ్నితో భస్మీభూతమైన వృక్షాన్ని బ్రతికించడానికి ఆ బూడిదను అంతా ప్రోగు చేసి కశ్యపుడు తక్షకుడితో ఇలా అంటున్నాడు, నాగరాజా, నా విద్యాబలాన్ని చూడు, నీవు చూస్తుండగానే ఈ వృక్షాన్ని జీవింపు చేస్తాను చూడు అన్నాడు. అప్పుడు మహానుభావుడు విద్వాంసుడైన ఆ కాశ్యపుడు తన మంత్ర విద్యా బలంతో ఆ భస్మరాశులు మళ్ళీ వృక్షంగా జీవింపు చేశాడు. మొదట అంకురంగా, తర్వాత రెండు ఆకులతో, ఆ పెదప చిగురుటాకులు, ఆ తర్వాత కొమ్మలు, ఉపశాఖలు కలిగేటట్లుగా క్రమక్రమంగా ఆ చెట్టును ఆశ్చర్యకరంగా కాశ్యపుడు జీవింపు చేశాడు. మహాత్ముడైన కాశ్యపుడు మంత్రబలంతో జీవింపిన ఆ మర్రి చెట్టును చూసి తక్షకుడు కాశ్యపుడితో ఇలా అన్నాడు, బ్రాహ్మణోత్తమ, ఇది నీకు ఏమీ అద్భుతం కాదు. తపోధన కాశ్యప, నా విషాన్ని గాని ఇతర సర్పాల విషయాన్ని గాని నీ మంత్ర విద్యాబలంతో హరించగలవు. కానీ తపోధన, నీవు ఏ ప్రయోజనాన్ని ఆశించి పరీక్షిత్తు దగ్గరికి వెళ్తున్నావు? ఆ రాజేంద్రుడి నుండి ఏ ఫలాన్ని ఆశిస్తున్నావో అది దుర్లభమైనా సరే దాన్ని నేను నీకిస్తాను. పరీక్షిత్తు మహారాజు బ్రాహ్మణ శాపంతో తిరస్కరింపబడ్డాడు. అతని ఆయుష్ కూడా క్షీణించింది. ఈ స్థితిలో నీవు ఎంత ప్రయత్నించినా నీ కార్యం సిద్ధించకపోవచ్చు, అది నాకు సందేహమే. నీవు అనుకున్నట్లుగా కార్యం సిద్ధించకపోతే ఈ లోకంలో నీవు సంపాదించిన కీర్తి అంతా కిరణాలు లేని సూర్యుడిలాగా అదృశ్యమైపోతుంది. అప్పుడు కాశ్యపుడు అంటున్నాడు, తక్షక, నేను నా ధనాన్ని సంపాదించడానికి ఆ రాజు దగ్గరకు వెళ్తున్నాను. నీవు ఆ ధనాన్ని నాకి అలా ఇస్తే ఆ ధనం తీసుకుని ఇట్నుంచిటే వెళ్ళిపోతాను. తక్షకుడు అన్నాడు, ఆ రాజు నుండి ఎంత ధనాన్ని కోరుతున్నావో దానికంటే అధికంగా నేనే ఇస్తాను, నీవు వెనుదిరిగి వెళ్ళు అన్నాడు. తక్షకుని మాటలు విని మహాతేజస్వి బుద్ధిశాలైన కాశ్యపుడు పరీక్షిత్తు గురించి కొంతసేపు ధ్యానించి విచారించాడు. ఎందుకంటే అతను కావాల్సిన డబ్బు, ఆ డబ్బు ఇతను ఇస్తా అంటున్నాడు కదా, బట్ అక్కడ ధర్మం ఏదైతే ధర్మం మార్చాడు. ధర్మం ఏంటి? పరీక్షిత్తుని కాపాడాలనేది ధర్మం. చూసారా, నాకు డబ్బు వస్తుంది చాలని వెళ్ళిపోతున్నాడు. మన సొసైటీలో చాలామంది ఇటువంటి వాళ్ళు. కాశ్యపుడు తన దివ్య జ్ఞానంతో పరీక్షితుని యొక్క ఆయువు సమాప్తమైందని గ్రహించాడు. అందుచేత తక్షణ కోరిక ప్రకారం ధనం తీసుకుని అక్కడ నుండి తన ఊరికి వెళ్ళిపోయాడు. సో ఇది ఒకటి అన్నట్టు. ఇక అది మనం ఏం చేయలేరు అన్నప్పుడు జాగ్రత్తగా మనకి ఏదైనా వస్తువుని తీసుకుని వెళ్ళిపోవాలి. ఇది ఒకటి లెసన్ అన్నట్టు. కాశ్యపుడు మరలిపోయిన తర్వాత తక్షకుడు అతి త్వరితంగా హస్తినాపురాన్ని చేరుకున్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత పరీక్షిత్తు మంత్రవేత్తలతోనూ విషాన్ని హరించే ఔషధులతోనూ తనను రక్షించుకోవడానికి సిద్ధంగా ఉన్నాడని విన్నాడు తక్షకుడు.
అప్పుడు తక్షకుడు తన కార్యసాధన కోసం ఏ ఉపాయంతో పరీక్షిత్తు ప్రాణాలను అపహరించాలి అని ఆలోచించాడు. మాయతో పరీక్షిత్తును మోసగించాలనుకున్నాడు. కొందరు నాగుల్ని దర్భలు ఫలాలు తీసుకుని తాపసుల వేషంతో మహారాజు దగ్గరకు వెళ్ళవలసిందిగా ఆజ్ఞాపించాడు. అప్పుడు తక్షకుడు ఏమన్నాడంటే, మీరు మన కార్యాన్ని సఫలం చేయడానికి రాజు దగ్గరకు వెళ్ళండి, ఏ మాత్రం భీతి చెందకండి, ఉద్వేగపడకండి. ఆ రాజు మీరిచ్చిన ఫలాలను పుష్పాలను తీసుకోవాలి. మీతో పాటే నేను కూడా అదృశ్య రూపంలో వస్తాను. తక్షకుడు చెప్పినట్లే ఆ సర్పాలన్నీ కూడా చేశాయి. వాళ్ళందరూ దర్భలు, నీ జలం, పండ్లు తీసుకుని వెళ్ళారు. మహాపరాక్రమశాలి అయిన పరీక్షిత్తు వాటిని అన్నింటిని కూడా తీసుకున్నాడు. ఆ ఫలాన్ని తీసుకున్న రాజు వారందరికీ పారితోషికాలు ఇచ్చి మీరు వెళ్ళండి అని వారిని పంపించాడు. తాపస వేషంలో ఉన్న ఆ నాగులు వెళ్ళిపోయిన తర్వాత పరీక్షిత్తు తన మంత్రులతోనూ స్నేహితులతోనూ తాపసులు తెచ్చిన తీయని ఫలాలను మీరు కూడా తినండి అని చెప్పేసి అన్నాడు. అందరూ పండ్లను తీసుకున్నారు. బ్రహ్మ రాసిన వ్రాత ప్రకారం శృంగి మహర్షి ప్రేరేపింపబడి మహారాజు ఆ ఫలాల్లో ఒకదాన్ని స్వయంగా భుజించాడు. ఆ పండులోనే తక్షకుడు క్రిమి రూపంలో ఉన్నాడు. ఆ పండు మహారాజు చేతిలో ఉన్న సమయంలోనే అందులో ఉన్న చిన్ని క్రిమి కనిపించింది. చూడటానికి ఆ పురుగు చిన్నదిగా కనిపించింది. కళ్ళు నల్లగా ఉన్నాయి. శరీరకాంతి తామ్రవర్ణంగా ఉంది. పరీక్షిత్ ఆ కీటకాన్ని తన చేతిలోకి తీసుకున్న మంత్రులతో ఈ విధంగా అన్నాడు, ఇప్పుడు సూర్య భగవానుడు అస్త్రాద్రిని చేరాడు. అందుచేత ఈ సమయంలో నాకు విషం వల్ల ఎటువంటి భయం ఉండదు. అంటే సూర్యుడు ఏమైనాడు? అస్తమించాడు. ఇక నాకు ఏదైతే శాపం అనేది ఉందో ఇక ఆల్మోస్ట్ దాన్ని నేను జయించినట్లే అని చెప్పేసి అన్నాడు. ఏది? ఆ చేతిలో పురుగును పట్టుకొని. శాపమిచ్చిన ఆ మహర్షి సత్యవాది. ఈ పురుగు తక్షకుడై నన్ను ఖర్చుగాక ఈ విధంగా మునిశాపం తీరిపోతుంది, నా దోషం పరిహారం అవుతుంది కదా అని అనుకున్నాడు. ఊరి దుంపదేగ, ఇది అసలు ఎక్స్పెక్ట్ చేయాలి నేను. సో ఇతనే కోరుకున్నాడా? కాలం చేత ప్రేరేపడినటువంటి మంత్రులు అతని మాటను అనుసరించారు. తర్వాత ఆ రాజు ఆ పురుగును తన మెడ మీద ఉంచుకుని గట్టిగా నవ్వాడు. అలా రాజు నవ్వుతూ ఉండగానే రాజుకిచ్చిన ఫలం నుండి త్వరగా బయటకు వచ్చి పెద్ద ధ్వని చేస్తూ రాజును చుట్టివేసి తక్షకుడు కాటు వేశాడు. సో ఇది విషయం. ఇక రేపు 44వ అధ్యాయం డిస్కస్ చేద్దాం.